తరగతి గది ప్రణాళిక భాషా అభ్యసనంలో ఇప్పటి వరకు టెట్ డిఎస్సిలో వచ్చినటువంటి కొన్ని పేపర్స్కి సంబంధించినటువంటి బిట్స్ని నేను ఇందులో తయారు చేసి ఇచ్చానండి. అందరూ బాగా నేర్చుకోండి. Most repeated previous DSC paper bits అన్నమాట. ఫస్ట్ బిట్, వివరణాత్మక పాఠ్యపథక నిర్మాణము. వివరణాత్మక పాఠ్యపథక నిర్మాణం. ఆప్షన్ ఏ సమర్థనీయం, ఆప్షన్ బి సమర్థనీయం కాదు, ఆప్షన్ సి భాషాభివృద్ధికి దోహదపడుతుంది, ఆప్షన్ డి భాషాభివృద్ధికి అంతగా తోడ్పడదు. So the answer is option B సమర్థనీయం కాదు. వివరణాత్మక పాఠ్యపథకం నిర్మాణము సమర్థనీయం కాదు. So the answer is option B. Next, భవిష్యత్తు వర్తమానంలోకి తీసుకుని వచ్చి దానికోసం పాటుపడటమే ప్రణాళిక అన్న విద్యావేత్త ఎవరు? భవిష్యత్తు వర్తమానంలోకి తీసుకువచ్చి దానికోసం పాటుపడటమే ప్రణాళిక అన్న విద్యావేత్త ఎవరు? Option A Joe Henry Freud, option B Noyer, option C Confucius, option D Alan Lycan. So the answer is option D Alan Lycan. Next, ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళిక. ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళిక. ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ సి విషయ ప్రణాళిక, ఆప్షన్ డి వార్షిక ప్రణాళిక. So the answer is option D వార్షిక ప్రణాళిక. అంటే ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళికని వార్షిక ప్రణాళిక అని చెప్పుకుంటాం అన్నమాట. ఒక పాఠాన్ని బోధించడానికి కొన్ని పీరియడ్లు అవసరమవుతాయి. అవి దృష్టిలో పెట్టుకొని రాసేటువంటి ప్రణాళిక. ఒక పాఠాన్ని బోధించడానికి కొన్ని పీరియడ్లు అవసరమవుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాసే ప్రణాళిక. ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ సి వార్షిక ప్రణాళిక, ఆప్షన్ డి సంస్థాగత ప్రణాళిక. So the answer is option B పాఠ్య ప్రణాళిక.
పాఠ్య ప్రణాళిక. ఒక పాఠాన్ని బోధించడానికి పాఠ్య ప్రణాళిక పీరియడ్లు ఎన్ని అవసరమవుతాయో అవి దృష్టిలో పెట్టుకుని రాసే ప్రణాళికనే పాఠ్య ప్రణాళిక మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్, తరగతి బోధనను క్రమబద్ధం చేసేవి. తరగతి బోధనను క్రమబద్ధం చేసేవి. ఆప్షన్ ఏ వ్యాపకాలు, ఆప్షన్ బి క్రీడా కార్యక్రమాలు, ఆప్షన్ సి తాత్విక భావనలు, ఆప్షన్ డి ప్రణాళికలు. So the answer is option D ప్రణాళికలు. తరగతి బోధనను క్రమబద్ధం చేసేవి ప్రణాళికలు. నెక్స్ట్, పాఠ్య పథకం అనేది. పాఠ్య పథకం అనేది ఆప్షన్ ఏ ఒక పీరియడ్లో బోధించేది, ఆప్షన్ బి పాఠం మొత్తానికి సంబంధించినటువంటి ప్రణాళిక, ఆప్షన్ సి సంవత్సరంలో పాఠాల మొత్తం ప్రణాళిక, ఆప్షన్ డి ఒక కాలాంశంలో బోధించే అంశాల ప్రణాళిక. So the answer is option B పాఠం మొత్తానికి సంబంధించినటువంటి ప్రణాళిక. దాన్ని మనము పాఠ్య పథకము అని అంటామన్నమాట. నెక్స్ట్, విద్యార్థులు సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది. ఆప్షన్ ఏ పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ బి యూనిట్ ప్రణాళిక, ఆప్షన్ సి వార్షిక ప్రణాళిక, ఆప్షన్ డి విద్యా ప్రణాళిక. So the answer is option D విద్యా ప్రణాళిక. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది విద్యా ప్రణాళిక. నెక్స్ట్, పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేది. పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేది. ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ సి పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ డి పాఠ్య ప్రణాళిక. సో వార్షిక ప్రణాళిక. So the answer is option B సంస్థాగత ప్రణాళిక. పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధాన్ని ఏర్పరిచేది సంస్థాగత ప్రణాళిక. So the answer is option B. Next, విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి పరచగల ప్రణాళిక. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి పరచగల ప్రణాళిక. ఆప్షన్ ఏ విషయ ప్రణాళిక, ఆప్షన్ బి విద్యా ప్రణాళిక, ఆప్షన్ సి భాషా ప్రణాళిక, ఆప్షన్ డి పాఠ్య విభాగ ప్రణాళిక. So the answer is option B విద్యా ప్రణాళిక. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి పరచగల ప్రణాళిక విద్యా ప్రణాళిక.
నెక్స్ట్, విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను, ఉద్దేశాలను నిర్దేశించేది. విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను, ఉద్దేశాలను నిర్దేశించేది. ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి యూనిట్ ప్రణాళిక, ఆప్షన్ సి భాషా ప్రణాళిక, ఆప్షన్ డి సూక్ష్మ ప్రణాళిక. So the answer is option A విద్యా ప్రణాళిక. విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను మరియు ఉద్దేశాలను నిర్దేశించేది ఒక విద్యా ప్రణాళిక మాత్రమే. So the answer is option A విద్యా ప్రణాళిక. నెక్స్ట్, ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక. ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక. So the option is option A సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ బి విద్యా ప్రణాళిక, ఆప్షన్ సి సహ విషయాంశ ప్రణాళిక, ఆప్షన్ డి విషయ ప్రణాళిక. So the answer is option D విషయ ప్రణాళిక. ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళికే విషయ ప్రణాళిక. సో నెక్స్ట్ బిట్, సమాజం ఆశిస్తున్నటువంటి విద్యా కార్యక్రమాలకు విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవలసినటువంటి ప్రణాళిక. సమాజం ఆశిస్తున్నటువంటి విద్యా కార్యక్రమాలకు విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవలసినటువంటి ప్రణాళిక. ఆప్షన్ ఏ విషయ ప్రణాళిక, ఆప్షన్ బి సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ సి విద్యా ప్రణాళిక, ఆప్షన్ డి వార్షిక ప్రణాళిక. So the answer is option B సంస్థాగత ప్రణాళిక. సమాజం ఆశిస్తున్నటువంటి విద్యా కార్యక్రమాలకు విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సంస్థాగత ప్రణాళికను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. సో 13 బిట్. నెక్స్ట్, విషయ ప్రణాళిక తయారీలో దృష్టి ఎందుంచుకోవలసినటువంటి అంశాలు. విషయ ప్రణాళికను తయారు చేసే విధానంలో దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అంశాలు. ఆప్షన్ ఏ ప్రవర్తనలు, ప్రకృతి శక్తులు, సాంప్రదాయాలు. ఆప్షన్ బి అవసరాలు, కోరికలు, ప్రవర్తనలు. ఆప్షన్ సి అభిరుచులు, అనుభూతులు, ఆసక్తులు. ఆప్షన్ డి విద్యాగమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు. So the answer is option D విద్యాగమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు. విషయ ప్రణాళిక తయారీలో దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అంశాలు విద్యాగమ్యాలు, ఉద్దేశ్యాలు, లక్ష్యాలు.
So the answer is option D. Next, మన సంస్కృతి పరంపర నుండి ఆశించదగిన జ్ఞానము, అవగాహన, నైపుణ్యాలు, వైఖరులను వ్యవస్థీకరించే యోజనే విద్యా ప్రణాళిక అని పేర్కొన్న విద్యా విధానం. మన సంస్కృతి పరంపర నుండి ఆశించదగిన జ్ఞానం, అవగాహన, నైపుణ్యాలు, వైఖరులను వ్యవస్థీకరించే యోజనే విద్యా ప్రణాళిక అని పేర్కొన్న విద్యా విధానం. ఆప్షన్ ఏ 1978 నాటి జాతీయ విద్యా విధానం, ఆప్షన్ బి 1986 నాటి జాతీయ విద్యా విధానం, ఆప్షన్ సి 2011 నాటి రాష్ట్ర విద్యా విధానం, ఆప్షన్ డి 2012 నాటి పుస్తక రచనా విధానం. So the answer is option B 1986 నాటి జాతీయ విద్యా విధానము మన సంస్కృతి పరంపర నుండి ఆశించదగిన జ్ఞానం, అవగాహన, నైపుణ్య, వైఖరులను వ్యవస్థీకరించే యోజనా విద్యా ప్రణాళిక అని పేర్కొనబడింది. నెక్స్ట్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టము 2005కు ఆధారమైన నివేదిక ఏది? జాతీయ విద్యా ప్రణాళిక చట్టము 2005కు ఆధారమైనటువంటి నివేదిక ఏది? So the option is option A Janardhan Reddy committee నివేదిక, ఆప్షన్ బి కొఠారి విద్యా విషయక నివేదిక, ఆప్షన్ సి భాషా బోధనా పరిధి పత్రము, ఆప్షన్ డి భారం లేని విద్యా నివేదిక. So the answer is option D భారం లేని విద్యా నివేదిక. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005కు ఆధారమైన నివేదిక భారం లేని విద్యా నివేదిక. నెక్స్ట్, సమగ్ర పథకం, యూనిట్ పథకం అని వ్యవహరింపబడుతున్నటువంటి పథకం ఏది? సమగ్ర పథకం, యూనిట్ పథకం అని వ్యవహరింపబడుతున్నటువంటి పథకం ఏది? ఆప్షన్ ఏ పాఠ్య విభాగ పథకం, ఆప్షన్ బి పీరియడ్ పథకం, ఆప్షన్ సి వార్షిక పథకం, ఆప్షన్ డి బోధనా పథకం. So the answer is option A పాఠ్య పథకం. ఆప్షన్ ఏ పాఠ్య పథకం. సమగ్ర పదం, యూనిట్ పథకం అని వ్యవహరింపబడుతున్నటువంటి పథకమే పాఠ్య విభాగ పథకం అన్నమాట. నెక్స్ట్, విద్యార్థి సాధించాల్సినటువంటి విద్యా లక్ష్యాలు నెరవేరడానికి పాఠశాల నిర్వహించే కార్యకలాపాల సమూహము. విద్యార్థి సాధించాల్సినటువంటి విద్యా లక్ష్యాలు నెరవేర్చడానికి పాఠశాల నిర్వహించేటువంటి కార్యకలాపాల సమూహము. ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి యూనిట్ ప్రణాళిక, ఆప్షన్ సి పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ డి గ్రంథ ప్రణాళిక. So the answer is option A విద్యా ప్రణాళిక. విద్యార్థి సాధించాల్సినటువంటి విద్యా లక్ష్యాలు నెరవేరడానికి పాఠశాల నిర్వహించే కార్యకలాపాల సమూహాన్ని విద్యా ప్రణాళిక అని చెప్పబడుతుంది. నెక్స్ట్, విద్యా సంస్థ లోపల విద్యా సంస్థ బయట జరిగే కార్యకలాపాలు ప్రతిబింబించే ప్రణాళిక. విద్యా సంస్థ లోపల విద్యా సంస్థ బయట జరిగే కార్యకలాపాలు ప్రతిబింబించే ప్రణాళిక. ఆప్షన్ ఏ పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ బి సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ సి నవగ్ర ప్రణాళిక, ఆప్షన్ డి వార్షిక ప్రణాళిక. So the answer is option C. So the answer is option C సంస్థాగత ప్రణాళిక. విద్యా సంస్థ లోపల విద్యా సంస్థ బయట జరిగే కార్యకలాపాలను ప్రతిబింబించే ప్రణాళికే సంస్థాగత ప్రణాళిక అని చెప్పబడుతుంది. నెక్స్ట్, తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయుడికి తోడ్పడేది. తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయుడికి తోడ్పడేది. ఆప్షన్ ఏ పాఠ్యపథకం, ఆప్షన్ బి స్వీయ మూల్యాంకనం, ఆప్షన్ సి తోటి ఛాత్రుల మూల్యాంకనం, ఆప్షన్ డి పర్యవేక్షకు మూల్యాంకనం. So the answer is option B స్వీయ మూల్యాంకనం. తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేది స్వీయ మూల్యాంకనం. So the answer is option B స్వీయ మూల్యాంకనం. నెక్స్ట్, మాతృభాషను మాధ్యమ భాషగా ప్రథమ స్థానాన్ని ఇవ్వవలసినటువంటి అవసరాన్ని గుర్తించి అమలు చేస్తున్న వారు ఎవరు? మాతృభాషను మాధ్యమ భాషగా ప్రథమ స్థానాన్ని ఇవ్వవలసిన అవసరాన్ని గుర్తించి అమలు చేస్తున్న వారు ఎవరు? ఆప్షన్ ఏ విషయ ప్రణాళికాకర్తలు, ఆప్షన్ బి విద్యా ప్రణాళికాకర్తలు, ఆప్షన్ సి పాఠ్యపుస్తక రచనాకర్తలు, ఆప్షన్ డి త్రిభాషా సూత్రకర్తలు. So the answer is option A విషయ ప్రణాళికాకర్తలు. మాతృభాషను మాధ్యమ భాషగా ప్రథమ స్థానాన్ని ఇవ్వవలసినటువంటి అవసరాన్ని గుర్తించి అమలు చేస్తున్నటువంటి వారు విషయ ప్రణాళికాకర్తలు అన్నమాట. So the answer is option A. Next, ప్రతి సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన జరుపు దినోత్సవం ఏమిటి? ప్రతి సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన జరుపు దినోత్సవం ఏమిటి? సో ఆప్షన్ ఏ ప్రపంచ మాతృభాషా దినోత్సవం, ఆప్షన్ బి జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం, ఆప్షన్ సి ప్రపంచ మహిళా దినోత్సవం, ఆప్షన్ డి ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. So the answer is option D ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. ప్రతి సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన జరుపు దినోత్సవాన్ని ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం చెప్పుకోబడుతుంది అన్నమాట.
సో నెక్స్ట్, యూనిట్ పరీక్ష తయారీలోని దశలు. యూనిట్ పరీక్ష తయారీలోని దశలు. Option A 1, option A 2, option B 1, option C 3, option D 4. So the answer is option D 4. Unit పరీక్షల తయారీలోని దశలు 4. నెక్స్ట్, పాఠశాలలలో ఒక కల్పిత గ్రామ సభకు ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాలు. పాఠశాలలో ఒక కల్పిత గ్రామ సభను ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాలు. ఆప్షన్ ఏ సహపాఠ్య కార్యక్రమాలు, ఆప్షన్ బి పాఠ్య కార్యక్రమాలు, ఆప్షన్ సి మౌలిక కార్యక్రమాలు, ఆప్షన్ డి ఆదరణ కార్యక్రమాలు. So the answer is option A సహపాఠ్య కార్యక్రమాలు. పాఠశాలలో ఒక కల్పిత గ్రామ సభను ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాలను సహపాఠ్య కార్యక్రమాలు అని చెప్పబడతాము. నెక్స్ట్, భవిష్యత్తు వర్తమానంలోకి తీసుకుని వచ్చిన దానికోసం పాటుపడుటయే ప్రణాళిక అన్నవారు. భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకుని వచ్చి దానికోసం పాటుపడుటయే ప్రణాళిక అన్నవారు ఎవరు? Option A Simon Ross, option B Ellen Crow, option C Thomas Trite, option D Alan Lakein. So the answer is Alan Lakein. భవిష్యత్తును వర్తమానంలోకి తీసుకొని వచ్చి దానికోసం పాటుపడటమే ప్రణాళిక అన్నవారు అలాన్ లైకెన్. నెక్స్ట్, తగిన సన్నిద్ధత లేకపోవటం అభ్యసనము లేదా బోధనా విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అన్న విద్యావేత్త ఎవరు? తగిన సన్నద్ధత లేకపోవటం అభ్యసనం లేదా బోధనా విఫలం కావడానికి సన్నద్ధతమవుతుంది అని అన్నటువంటి విద్యావేత్త ఎవరు? Option A John Argenti, option B Benjamin Bloom, option C Confucius, option D Benjamin Franklin. So the answer is option D Benjamin Franklin. తగిన సన్నిద్ధత లేకపోవటము అభ్యసనము లేదా బోధనా విఫలం కావడానికి సన్నద్ధమవుతుంది అని తెలిపినటువంటి విద్యావేత్త. నెక్స్ట్, పిల్లలకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందించడానికి దాన్ని సైద్ధాంతీకరించడానికి భూమిక ఏర్పరిచేదే. పిల్లలకు అవసరమైన జ్ఞానాన్ని అందించడానికి దాన్ని సైద్ధాంతీకరించడానికి భూమిక ఏర్పరిచేదే. ఆప్షన్ ఏ వార్షిక ప్రణాళిక, ఆప్షన్ బి విషయ ప్రణాళిక, ఆప్షన్ సి పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ డి సహపాఠ్య ప్రణాళిక. So the answer is option B విషయ ప్రణాళిక. ఆప్షన్ బి విషయ ప్రణాళిక. పిల్లలకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందించడానికి దాన్ని సైద్ధాంతీకరించడానికి భూమికి ఏర్పరిచేదే విషయ ప్రణాళిక. నెక్స్ట్, విద్యా ప్రణాళిక ఉత్పత్తి ధ్యేయం ఏమిటి? విద్యా ప్రణాళిక యొక్క ఉత్పత్తి ధ్యేయం ఏమిటి? ఆప్షన్ ఏ విద్యార్థుల్లో ప్రవర్తనా మార్పులు ఆశించడం. ఆప్షన్ బి కొత్త బోధనా పద్ధతులను కనిపెట్టడం. ఆప్షన్ సి విద్యార్థుల ప్రవర్తనా మార్పులపై వ్యూహాలు రచించడం. ఆప్షన్ డి ప్రభుత్వ భారాన్ని తగ్గించడం. So the answer is option A విద్యార్థుల్లో ప్రవర్తనా మార్పులను ఆశించడం అనేది విద్యా ప్రణాళిక ఉత్పత్తి ధ్యేయం అన్నమాట. నెక్స్ట్, సంస్థాగత ప్రణాళికలో ప్రాధాన్యతాంశాలలో ఇది ఒకటి. సంస్థాగత ప్రణాళికలో ప్రాధాన్యతాంశాలలో ఇది ఒకటి. ఆప్షన్ ఏ విద్యార్థుల ప్రయోజనాలను పరిరక్షించడం. ఆప్షన్ బి పాఠశాలకు సమాజం నుండి లభించే వనరులు. ఆప్షన్ సి పాఠ్యపుస్తకంలో నిర్దేశించినటువంటి పాఠ్య కార్యక్రమాలు. ఆప్షన్ డి ఉపాధ్యాయులకు అవసరమైనటువంటి వృత్యంతర శిక్షణ. So the answer is option B పాఠశాలకు సమాజం నుండి లభించేటువంటి వనరులు. సంస్థాగత ప్రణాళికలో ప్రాధాన్యతాంశాల్లో ఇది ఒకటి, పాఠశాలకు సమాజం నుండి లభించేటువంటి వనరులు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే సపోర్ట్ చేయండి టీచర్స్. వీడియో అందరు చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. మీకు నచ్చితే ఛానల్కి సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పించి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి.